హే హాయ్ గైస్, ఈరోజు ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఒక అతి పురాతనమైన టెంపుల్ గురించి తెలుసుకోవడానికి వచ్చామన్నమాట. దీని గురించి ఒక భయంకరమైన నిజం తెలిసింది మాకు. సో అది నిజమా కాదా, ఏం జరిగిందని మీకు చూపించాలనే ఒక తపనతో ఇక్కడికి వచ్చాము. సో దానికోసమని మా మా తమ్ముడు రాజేష్, మా నాన్న, నేను ముగ్గురం వచ్చామన్నమాట. ఇప్పుడు దీని గురించి నాకు కొంచెం ఐడియా ఉంది. సో మిగతాది మా నాన్న లోపలికి వెళ్ళాక చెప్తాడు, పదండి. సో దీనికి వెళ్ళాలంటే కొంచెం చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట లోపలికి వెళ్ళేటప్పుడు, ఎందుకంటే అతి పురాతనమైన టెంపుల్ ప్లస్ లోపల చూశారు కదా చెట్లు అవి ఎలా ఉన్నాయో, చాలా ఘోరంగా ఉంది. లోపల మేము చాలా చెప్పలేము, పాములు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఆ పాములను చూసి మనం భయపడకుండా కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సింది వస్తుంది. నాకైతే దీన్ని చూస్తే భయం వేస్తుంది, లోపల పోవాలా వద్దా అని. బట్ చూపిస్తే బాగుంటుంది ఈ టెంపుల్ గురించి అన్నట్లుగా ఒక ఉద్దేశంతో వచ్చాము ఇక్కడికి. సో ఈ టెంపుల్ చూడ్డానికేమో బయట నుంచి చిన్నగా కనపడింది కదా, లోపల చూస్తే ఎన్ని స్తంభాలు ఉన్నాయి చూడండి, చాలా స్తంభాలు ఉన్నాయి మొత్తం.
ఈ గుడిలో
ఇది ఎప్పుడు పడిపోతుందో ఏందో అన్నట్లు ఉంది, చూస్తేనే భయం వేస్తుంది, చాలా ఘోరంగా ఉంది. చుట్టూ తవ్వేసినారు అనుకుంటా ఇది.
ఈ గుంత ఎందుకు తవ్వినారు పెద్దలు?
ఇది ధన ఇది ధనం కోసం, ధనం ఉందని తెలిసి చాలా మంది ఇక్కడ దవ్వుతున్నారు, కానీ ఎవరికి ఏం దొరకలే.
ఈ గుంత ఎందుకు?
ఇక్కడ మొత్తం గుడి గుడి చుట్టూ కూడా దొరికినారు, ఎక్కడ ధనం దొరకలేదు. ఇంతకుముందే ధనం తీసుకుపోయినారనే టాక్ ఉంది. దానికోసం చూ చూస్తాం ముందర ఏముందో
కూడా చిన్న గుంత మాదిరి ఉంది, అది కూడా వజ్రం దాని కోసమే దానికోసమే తీస్తారా?
అంతా దానికి ధనం కోసం. ఇక్కడ ఇక్కడ చూడండి, చాలా భయంకరంగా పాము పాములు వేలాడుతుంది.
దాని పాము కుసుమ అంటారు.
పాము పాము కుసుమ
ఇది పడిపోదా కిందికి?
ఇక్కడ పడిపోదు, ఎప్పుడు పడిపోతుందో ఇంకా తెలియదు, భయం అవుతుంది. తొందర తొందర చూడండి.
ఓకే, మనం చూసినట్లయితే ఇక్కడ ఇక్కడ కూడా
గబ్బిలాలు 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 చూడండి ఇక్కడ చాలా చాలా భయంకరం
అవి మన మీదకి వస్తాయి సైట్.
అరే గబ్బిలాలు చాలా జాగ్రత్త ఉంటారు, మీదకి వచ్చినాయంటే పట్టణ.
ఉంది. ఇదో
అరే ఖర్చులు కట్టుకోవాలి ఉంటే.
భైరవుడు, భైరవ టెంపుల్.
భైరవ టెంపుల్ ఇది, భైరవ స్వామి.
గుడి లోపలికి లోపలికి తిరిగా
నువ్వే రాపో.
చూడు, గుంతలు ఉండే చాలా జాగ్రత్త, పాములు ఉంటాయి, ఏం కథనో అర్థం కాని పరిస్థితి అయిపోయింది.
నా జాగ్రత్త, అవి ఎగిరి మీదకి వచ్చినాయి ఇందాక.
భైరవుని గుడి
చూసుకోరా జాగ్రత్త, అవి ఆడున్నాయో చూసుకుంటుండు.
ఏం కాదు,
ఏంది మీదకి వచ్చినాయి అవి ఇందాక, నువ్వు లోపలికి పోయినా ఇదిగో ఆ నుంచి వెళ్ళిపోయినాయి మొత్తం. అక్కడ అవి ఇంతకుముందు అక్కడ ఉండేది కదా, ఆ గబ్బిలాలు మా మీదకి వచ్చేస్తే మేము తప్పించేసుకున్నాం అనమాట. అవి వెళ్ళిపోయినాయి.
నాకు ఈ మెడల్ పట్టేసాయి.
మా తమ్మునికి మెడలు పట్టేసినాయంట.
ఇప్పుడు ఇక్కడ ఏదో దొరికినట్లుంది వాళ్ళకి అండ,
మొత్తం ఇవన్నీ పీకేసిర్రు అనమాట. ఏడా ఎక్కడో సట ఉంటుంది.
ఏం ఏం దొరికింది ఏం కదా, రాత్రిపూట తీస్తారు, రాత్రిపూట వెళ్ళిపోతారు కాబట్టి దీంట్లో ధనము ఎవరికి ఎవరికి దొరికిందో ఎవరికి తెలియదు.
సేమ్ అదే షేప్లో ఉంది అక్కడ.
ఇక్కడైతే ఉందని చెప్పి ఖచ్చితంగా ఇంకా దవ్వుతూనే ఉన్నారు.
ఓకే,
ఒకసారి ఇక్కడ లోపల కూడా పోయారాపో.
దొరికింది అని అయితే సస్పెన్స్లో ఉందా?
దొరికింది అనేది సస్పెన్స్
ఉందా లేదా అనేది కూడా సస్పెన్స్లోనే ఉంది.
ఉంది అనేది ఉంది అనేది అది శాసనం ద్వారా శాసనం ద్వారానే. చూడండి, ఇక్కడ శివుడు ఉన్నాడు. భైరవుడు అంటే శివుడు, శివుడు అని శివుడు ముందు నంది కూడా ఉంది. భైరవ గుడి అంటే ఇదే.
ఇక్కడ అండ అనేది ఇక్కడ లోపల లేదు, ఇక్కడ పైన శిఖరంలో ఉంది అన్నారు, అది చూపిస్తారా మాకు?
చూపిస్తాను.
యాక్చువల్గా మేము ఇదంతా చూసాం కదా, ఈ టెంపుల్లో అక్కడ ఇక్కడ తవ్వేశారు. కానీ తవ్విన ఆ ధనం ఏదైతే ఉందో అది ఎవరికి దొరకలేదు అనమాట. ఎందుకంటే యాక్చువల్గా అది ఇక్కడ లేదు, కింద లేనందుకు దొరకలే.
ఇక్కడ కూడా తోయినట్టున్నారు ఆ అండ కోసమే, ఇక్కడ పిల్లర్ తీసేసినట్టున్నారు కదా మధ్యలో.
మొత్తం ఇక్కడ ఏమైనా ఉంటుందేమో అని ఇది కూడా పీకేసారు అనమాట పిల్ల.
ఇక్కడ బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, బొమ్మలు కూడా పడగొట్టారు. బొమ్మలలో ధనం ఉందని ఆలోచన చేసి బొమ్మలు కూడా పడగొట్టినారు. బొమ్మలు పడగొట్టి కూడా చూసినారు.
ఓకే, ఇక్కడ మనం చూసినట్టయితే ఈ పిల్లర్స్ అనేటివి మళ్ళీ సపరేట్గా పెట్టినట్టున్నారు కదా.
అక్కడ దొరికింది లేదనేది మనకు తెలియదు. ఇవి పడిపోతుందని అడ పడిపోతుందని చిన్న మళ్ళీ పెట్టినారు ఇక్కడ.
ఓకే,
రాండి ముందరికి వెళ్ళండి.
పదా.
పైకి ఎక్కడానికి మనకి ఏమైనా స్టెప్స్ అలా ఉన్నాయా?
స్టెప్స్ అటువంటి ఏం లేవు. ఇక్కడ చెట్టు చెట్టు కొమ్మలు పట్టుకొని పైకి వెళ్ళాలి. చెట్టు కొమ్మలు చెట్టు కొమ్మలు అక్కడ చెట్టు కొమ్మలు పట్టుకొని పోవాలి.
మరి అయితే మనం చాలా డేంజరస్గా వెళ్ళాలి.
చాలా డేంజరస్ స్థలమే, కానీ ఎలా ఎక్కాలనేది చూస్తూ అలా చూస్తూ దాన్ని పోవాలి.
సో ఇప్పుడు ఏందంటారు, ఎట్లా ఎట్లా పోవాలి పైకి మనం?
ఇక్కడ నుంచి ఇక్కడ చింత చెట్టు ఉంది.
అక్కడ మనం
చింత చెట్టు దగ్గర నుంచి
చెట్టు చెట్టు పట్టుకుని పోవాలా పైకి?
చెట్టు పట్టుకొని పోవాలి. చూడాలి కదా, కంపల్సరీ చూడాలని వచ్చినాం కదా.
అమ్మా నాకు భయం వేస్తుందిరా నాయన. ఓ
భయం అయితే భయంకరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి
నా మీ ఇద్దరు వేస్తారా? ఎందుకో నాకు ఈ సాహసం చేయాలనిపించట్లేదు.
నువ్వు కూడా ఇట్లా వెళ్ళాలా?
అయితే ఇట్లా పోదాం, ఇట్లా పోదాం.
అటు సైడ్ వెళ్ళడానికి లేనట్టుంది, ఎవరు
ఇటు సైడు ఉందిలే, ఇటు నుంచి పోవాల్సింది.
తమ్ముడు కొంచెం చూసుకుని వాళ్ళు తమ్ముడు, మనం ఊరికే అనవసరంగా రిస్క్ తీసుకుందాము అంటే.
ఇంకా రిస్క్ చేయాల్సిందే తప్పదు.
దీనిపైనకి ఎవరు ఎక్కినట్లేరు. కానీ మీకు ఆ పైన ఉన్న శిఖరాన్ని చూపించడానికి మేము ఎక్కాలని ట్రై చేస్తున్నాం.
ఇది వేల సంవత్సరాల క్రితం గుడి అనమాట ఇది.
ఇది ఈ చెట్టు చూడు, చెట్టు లోపల మధ్య భాగంలో ఉన్నది. అయినా మేము ఎట్లయినా ట్రై చేస్తాము. చూడండి ఇక్కడ. అమ్మయ్య,
అక్కడి నుంచి ఎక్కడానికి లేదు.
ఇటో ఇటు పట్టుకొని ఇటు పట్టుకొని ఇటు పట్టుకొని
చూడండి, అతి సాహసమైన మా తమ్ముడు మా నాన్న ఇద్దరు ఎక్కుతారు పైకి, ఆ శిఖరం చూపించడానికి అక్కడ ఏం జరిగింది అనే దానికోసం.
నువ్వు రా మళ్ళీ ఇక్కడ తీసుకుని అది చిన్నగా
ఏ రే రే జాగ్రత్త, మా వాడు జారి కిందికి వచ్చేసినాడు పైకి ఉండే.
జాగ్రత్త. అమ్మాయి
ఒరే ఆ పాము ఏడుందో ఏం కథనో జాగ్రత్తరా నాయనా.
నువ్వు ఒక చెట్టు పట్టుకొని అది నువ్వు అంతే అది
ఓకే, మేము సక్సెస్ఫుల్గా పైకి ఎక్కేసాం.
మేము ఇద్దరం పైకి ఎక్కేసాము.
మొత్తానికైతే మా తమ్ముడు మా నాన్న పైకి ఎక్కేసినారు.
నీకోసం వెయిట్ చేస్తున్నాం.
ఇంకా నేను పైకి వెళ్ళాలి, కాకపోతే నాకు చాలా భయం ఇట్లాంటివి.
చూడండి, చాలా కష్టమైన పరిస్థితి ఇక్కడ.
చాలా సింపుల్గా ఎక్కేయచ్చు నువ్వు కూడా వచ్చినావంటే.
తమ్ముడు
ఒకసారి ఆ కెమెరా ఇస్తే నేను పట్టుకుంటాను.
పట్టుకో తమ్ముడు.
చూడండి, పైన కూడా చెట్లు మొలిచినాయి. అంత పైన చెట్లు ఉన్నాయి, తీగలు చెట్లు, భయంకరమైన అడవి. ఇది అడవి మాదిరి ఉంది.
ఓకే, ఇప్పుడు మా అన్న అయితే పైకి ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు.
మొత్తానికైతే కొంచెం దానికి సిద్ధం కావాలి.
చిన్నగా చిన్నగా.
చిన్నగా చాలా భయంకరంగా ఉంది ఇక్కడ. ఇది ఒక అడవి.
నాకు తెలిసి నువ్వు కిందనే తడకబడుతున్నావు అంటే పైకి రావడానికి చాలా కష్టంగా ఉంటుంది నీకు.
అరే అరే నాయన ఎందుకు వచ్చింది పారు నాయన, కింది పోదాంపా. ఓ
వచ్చి ఎన్నికి పోతే బాగుంటుంది కదా, ఎట్లయినా చూపి చూపించాలి కదా.
అట్లా అంటారా? అమ్మా మీ అమ్మ భయపడి చేస్తారు.
మనం ఎలాగైనా సరే ఆ శిఖరం నీడ అనేది ఎక్కడ పడుతుంది, ఆ శిఖరం అనేది ఏంది అనేది చూపించాలి. ఇప్పుడు మనం
నాకు కొంచెం ఎట్లా ఎక్కుతారా?
ధనం ఎక్కడ ఉంది, ఎలా తీసుకుపోయినారు.
అక్కడ స్కిడ్ అవుతుంది, జాగ్రత్తగా రావాలి. అక్కడ నేను స్కిడ్ అయ్యాను. ఓకే, సక్సెస్ఫుల్గా ఎక్కేసాడు.
సక్సెస్ఫుల్గా పైకి ఎక్కాం. ఓకే
బ్యాటరీలో
నిదానంగా ఇక్కడ పోయేటప్పుడు కింద పిల్లర్స్ పగిలిపోయినాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
రాదులే,
అవును,
వీడి వరకు అయితే వచ్చినాం కానీ ఈ నుంచి ఏం చూపించాలనో కూడా అర్థమైతలేదు.
అదో
మనకి కింద మనం కింద చూసినట్టయితే పిల్లర్స్ అన్నీ పోయినాయి.
మొత్తం పిల్లర్స్ అయితే మొత్తం పడిపోయాయి.
మనం కూడా ఇప్పుడు కింది కింద పడే అవకాశాలు ఉన్నాయి.
అందరూ ఒకటేసారి రావద్దు, అందరూ ఒకటేసారి రావద్దు.
ఏ ఒక్కొక్కరు పోండి, ఫస్ట్ ఒకరు పోండి.
ఒక పోయిన తర్వాత నేను పోతుంటాను, తర్వాత చూసి రాండి.
ఓకే తమ్ముడు స్లో.
ఇదో మీరు కొన్ని చూసి అడుగు పెట్టాలి, ఎందుకంటే ఇది ఒకవేళ గుంతలు ఉండేది ఏం లేకపోవచ్చు, దాని అడుగు బండ లేకపోవచ్చు.
అవును అది చెత్త గిత్త కింద చూసుకో, మళ్ళా రాళ్ళరా.
ఇదో ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి చెట్టు తీగ పట్టుకోవాలా, తీగ పట్టుకొని పోతా నా చూడండి.
ఓకే
మీరు అట్లా రావద్దు. చూడండి, ఇది ఒక తీగ ఆసరా చేసుకోండి.
తమ్ముడు జాగ్రత్త, నువ్వు
ఒకవేళ దారి పని ఉడక మనం తీగ పట్టుకున్నా సేవ్ కావచ్చు.
మనం ఇక్కడ కంపాలు కూడా ఉంది దీనికి మనం పట్టుకున్నట్లయితే.
కంపౌండ్
కుచ్చుకుంటుంది
చూడండి, సాహసయాత్ర ఇది.
ఇక్కడికి చాలా రోజుల నుంచి ఎవరు వచ్చినట్టు లేరు కదా నిధి కోసం.
నానా.
ఎవరు ఇది ఎవరు రా రాలేదు ఇంతవరకు ఇక్కడ.
ఇంకా ఆడి వరకు నానా నానా చూసి ఈడి వరకే చాలే, ఇంకా నాకెందుకో భయం వేస్తుంది,
జాగ్రత్త, ఏం కాదు, భయం కాదు, మేము ఉంటాం మేము ఉంటాం ఇక్కడ. ఇదో కొమ్మలు చెట్లు ఎట్లా అయిపోయినావు రండి, చిన్న నిదానంగా రా. ఇదో ఇక్కడ చూడండి, ఈ శిఖరం మీడియాకు సంబంధించిన ఒకటి ఒక స్టాచ్యూ ఉంది, బొమ్మ ఉంది.
ఏడబడిపోతుందేమో ఇది.
ఈ బొమ్మ ధనం ఏ పక్క ఉండేది కూడా చూపించగలుగుతుంది ఇది.
అది పడగొట్టేసినారు.
చూడండి, ఇదో ఇది ఒక అప్పుడు అప్పుడు వేసిపోయినారు, ఒక చెయ్యి కట్ అయిపోయింది అది. ఆ చెయ్యి ఈ పక్క ధనం ఉంది అని చెప్పి చూపిస్తుంది. ఇదో ఈ పక్క ఇటు నిలబడి ఇదో ఆ చెయ్యి ఆడ కింద పడిపోయింది. ఇది ఇది ఆధారం.
ఓకే, ఆ చైన్ అనేది కింద పడిందా లేకపోతే ఎవరన్నా దాంట్లో ఉందని చెప్పి పెరికారా?
అది అప్పుడు పడిపోయిన పడిపోయినప్పుడు కొట్టేటప్పుడు పడిపోయింది అది. చూడండి అక్కడ అక్కడ తీసుకోపో, అక్కడ తీసుకోపో. ధనం ఈ పక్క ఉందని చూపిస్తుంది.
యాక్చువల్గా
చూస్తాం అది ఎక్కడ ధనం ఏ పక్క ఉన్నది.
ఇక్కడ గుహ మాదిరి ఉంది, ఇదేంది?
ఇదే దీంట్లోనే ధనం ఉన్నది.
దీంట్లో ధనం తీసుకెళ్లారా లేకపోతే ఉందా ఇంకా?
దీంట్లో ధనం ఉన్నది, దీంట్లో దీంట్లో తీసుకుపోయినారు. ఇది పైకి ఎక్కి చూపించాల.
అది వద్దులే, ఈడొక్కటి చాలే.
చూపి దీంట్లో
నాకు తెలిసి ఏం చేసిర్రంటే అక్కడ అది చూపించారు కదా ఇట్లా స్టాచ్యూ ఇట్లా చూపిస్తుంది అని.
కదా.
అప్పుడు ఏం చేసినారంటే దీంట్లో ఉంటుందేమో అని దీన్ని మొత్తం
చిన్న చిన్న ఇదో ఈ గుంతలు చూడు. అదే ఇక్కడ ఇక్కడ
గబ్బిలాలు గబ్బిలాలు
గబ్బిలాలు మొత్తం ఒక్కసారిగా మీదకి వచ్చినాయి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
వద్దు వద్దు ఉండు, ఇంకా అన్న ఉండు నువ్వు, వద్దు నువ్వు పోవాక పోవాక అడుగు పోవాక, ఇంకా నువ్వు అటు పోవాక ఇంకా వద్దు
అదో పోతున్నాయి. అడగా నీ కళ్ళ కడ పెట్టుకొని చూపిస్తా.
పోక పోక అక్కడ ఇంకా వద్దు వద్దు,
వద్దు, కళ్ళకి అడ్డం వద్దు, అది వద్దు వద్దు, ఆ రిస్క్ వద్దు మనకి,
నేను చూసిందే.
మనకు ఆ సాహసం వద్దు ఇంకా.
వద్దు వద్దు అంత వద్దు మనకి.
మనం
సరే
సో
ఇంకా మనం ఇంత కష్టపడి
నేను నీకు చూపిస్తా,
వద్దు నాన్న ఉండని
మనం ఇంత కష్టపడి
లే
చూపించిన చూపించినా ఇంకా
చూపించాము ఇంకా.
మీకు చూపిస్తుంది కదా
వద్దు వద్దు
నాకైతే స్పెట్స్ ఉన్నాయి, నాకేం భయం లేదు.
కదా, నా స్పెషల్ కదా చెప్తా. లే లే నేను చూస్తా లే
వద్దు వద్దు, అవి ఇంకా వచ్చే బయటనే చాలా వస్తున్నాయి.
నాన్న నువ్వు ఉండు, వద్దు వద్దు.
ఇక్కడ కూడా మనకి పెద్ద చూసినట్టయితే పెద్ద గుహ మాదిరి ఉంది ఇక్కడ.
సో నేను చెప్తా దీని గురించి సింపుల్గా. దీంట్లో నీడ కింద చుట్టుపక్కల అంటే మొత్తం కింద దోయినారు కదా, ఎక్కడ దొరకలే. ఫైనల్గా వాళ్ళకి ఏదో ఒక గురువు ఏం చెప్పాడంటే ఇక్కడ పైన ఈ శిఖరంలో ఉందంటే ఈ శిఖరానికి మొత్తం బొక్కలు పెట్టారు, చుట్టూ గుంతలు దోసి. అరే అమ్మాయి మధ్యలో మధ్యలో వస్తున్నాయి రా నాయన.
గబ్బిలాలు వస్తూనే ఉన్నాయి మనకి.
సో నానా నానా ఇక్కడ వచ్చే చెప్తా బయటకు వచ్చాను ఇంకా అయిపోయింది.
కదా కదా అట్ట భయపడితే పోతే ఎట్లా? మనం ఏం చూపిస్తాము ఇక్కడ? బాగా చూపించాలి కదా. మనం ఇంత పైకి ఎక్కి ఇంత సాహసం చేసి చూడండి.
అరే అద్దాలు ఏ నాన్న నాన్న ఇక్కడ ఇక్కడ ఒక్కసారి వెనక్కిరా వెనక్కిరా నానా.
ఇవ్వటి ఇవ్వటి అద్దాలు దాంట్లో వస్తాయి అవి.
లే ఇట్ట పెట్టాలా నీతో? ఇక్కడ చూడండి, ఇదో ఇక్కడ చూడండి, ఇది దీంట్లో గబ్బిలాలు గిబ్బిలాలు బయటకు వస్తున్నాయి.
సరే అవు ఇది పెట్టుకొని పోదురు, అద్దాలు తీసుకో. ఇక్కడ రా నాన్న ఒకసారి,
చాలా పరిస్థితి ఇది.
ఇది పెట్టుకో ఇది పెట్టుకో ఇది పెట్టుకో అద్దాలు.
దీంట్లో దీంట్లో రెండు దానిలో ధనం ఉంది, ధనం ఉందని.
ఇప్పుడు చెప్పు ఎంత నీట్గా చెప్తావు. అదిగో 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 అది చేస్తుంది నీకు, పట్టుకుందంటే ముతికి పెరుగుతుంది అది
ఏ ఏం కాదులే. ఇదో దీంట్లో ఈ స్టాచ్యూ,
అవి కరుస్తాయా లేకపోతే కళ్ళ కరుచుకుంటాయి?
గుంజుకుంటే ఇట్లా.
మెయిన్ స్టాచ్యూ, ఈ స్టాచ్యూ ఆధారంగా ఈ రెండు దాంట్లో గుహలో ధనం ఉందని చేత ఈ రెండు దాంట్లో ధనం తీసుకుని పోయినారు.
అది చెప్పినాంలే నాన్న, మళ్ళా వద్దు.
మనకు పైన ఒకసారి మనం అది చూపిస్తే సరిపోతుంది. పైన నీడ ఎలా పడుతుందో కుండ అనేది అండ.
ఇంకా ఏమవుతున్నారు నా దగ్గర
ఇది మిట్ట శిఖరం నీడలో ధనం గలదని చెప్పినారు కాబట్టి శిఖరం మిట్ట మధ్యాహ్నం శిఖరం అనేది ఉంది. శిఖరం చూడండి, అదో శిఖరం, ఇది శిఖరము.
ఆడ ఏం కనపడుతుంది నువ్వు అట్లా పెడితే?
శిఖరం నీడలో అంటే శిఖరం మిట్ట మధ్యాహ్నం దాని నీడ దాంట్లోనే ఉంటుంది కాబట్టి
ఇక్కడ ఇక్కడ అది
నాకు తెలిసి మనం కింది పోయి కవర్
ఇదో దీంట్లోనే ధనం ఉందని
నానా
చేయడం మేలు అనుకుంటా దాన్ని.
వాడు గురువు కనుక్కున్నాడు.
ఇక్కడ నానా.
దాని ప్రకారమే మొత్తం తీసుకొని పోయినారు.
దాన్ని మనం కిందికి వెళ్ళి కవర్ చేద్దాం, ఎందుకంటే ఇక్కడ మనం చాలా రిస్క్లో ఉన్నాం.
చాలా డేంజర్ ఉంది, ఎక్కువసేపు మనం నిలబడే పరిస్థితి లేదు.
ఇక్కడ మేము చాలాసేపు నిలబడి మొత్తం చూసి పైకెక్కి చూ చెప్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడు పైకి ఎక్కే అంత సీన్ లేదు. ఇక్కడ మొత్తం పడిపోయినాయి అనమాట అవి. అట్లా పైకి ఎక్కితే కూడా జారిపోతున్నాయి.
మన కింది
ఇంకోటి అందులో నుంచి గబ్బిలాలు విపరీతంగా బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ రెండు సార్లు అటాక్ చేసినాయి మమ్మల్ని, మేము తప్పించుకున్నాం ఎట్లా ఒకటి దానిని.
మనం కింద గుంతలు ఉంటాయి జాగ్రత్త, కింద గుంతలు ఉంటాయి జాగ్రత్త.
ఎవరు ఇక్కడ మధ్యలో మధ్యలో గుంతలు ఉన్నాయన్నమాట, చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి.
అట్లకే తీగలు పట్టుక, తీగ పట్టుకో, తీగల ఆధారంగా
సో మొత్తానికైతే గుడి పైకి వచ్చేసినాక పైన మొత్తం పడగొట్టేసినారు.
మనం
ఈ చెట్టు ఉన్నందుకు కొంచెం భయంకరంగా ఉంది, భయపడుతున్నాం. ఎందుకు ఎక్కువ రిస్క్ తీసుకోకుండా బయటకు పోతున్నాం చిన్నగా.
అది ఆ సైడ్ నుంచి చూపు గుడి అది
చూపేసి
మనం ఎలాగోలా వచ్చేటప్పుడు సక్సెస్గా ఇక్కడికి వచ్చాం, వెళ్ళేటప్పుడు సక్సెస్గా వెళ్తాం అనుకుంటున్నా.
చాలా జాగ్రత్తగా. ఇవి చిట్టడిలో పోయినట్టుంది నేను అది చెట్టులో చూడు
ఈ చెట్టు లోపల ఉందన్నమాట మొత్తము శిఖరం.
శిఖరం.
మనం దాన్ని కిందికి వెళ్ళి కవర్ చేద్దాం, ఎందుకంటే మనకి ఇక్కడ నుంచి కనపడదు శిఖరం అది.
ఇక్కడ నుంచి కష్టం.
అదో
ఇక్కడ కూడా తవ్వేసినారు అనమాట లోపలికి.
అదో అది అటువైపు చూపి
ఇట్లా పట్టుకో,
పట్టుకున్నా పట్టుకుంటుందా
అదిగో అట్లా లోపలికి వెళ్తున్నారు కదా, అక్కడ మొత్తం తవ్వేసినారు. మేమేమంటే అడుగువాలంటే కొంచెం భయం వేస్తుంది, అందుకే పోలే, రిస్క్ తీసుకోవట్లే ఎక్కువ. తీసుకున్న కాడికి ఇదే రిస్క్ ఎక్కువ అనుకుంటున్నాం, భయం వేసి.
శిఖరం కిందనే ధనం.
శిఖరం కింద ధనం ఉండింది, ఆ ధనాన్ని అయితే మొత్తానికి లేపేసారు. మనం చూద్దాం ఇంకా కిందికి వెళ్ళి కవర్ చేయడానికి ట్రై చేద్దాం. వచ్చి
సో కింద కాలు పెట్టేటప్పుడు జాగ్రత్త,
నువ్వు ఎక్కడ పెడుతున్నావు?
అట కాదు ఏదో పైన పట్టుకొని పోతున్నావా.
మొత్తానికైతే సాహసంగా, అతి సాహసంగా ఇక్కడికి వచ్చినాము.
కొండ కొండ చూపి కొండ ఇటు
మొత్తం చూపిద్దాం అనుకున్నాము కానీ కుదరలేదు, పై లోపల కొద్దిగా భయంకరంగా ఉండడం వల్ల.
మనం ఇక్కడ నుంచి చూసినట్టయితే ఈ గుడికి ఎదురుగా మనకి చాలా మంచి వ్యూస్ ఉన్నాయి, కొండ అంతా మంచి మంచి పచ్చ పొలాలు. కానీ గుడి మాత్రం పాత పడిపోయింది.
క్లియర్. ఇప్పుడు దిగడం కూడా అతిపెద్ద సాహసం ఇది.
కిందికి రాదు. మా దిగేటప్పుడు చాలా కష్టంగా ఉంది పరిస్థితి.
ఎక్కడం ఓకే.
అయినా అయినా దిగా తప్పదు.
ఒక్క నిమిషం నాన్న, ఒక్కొక్కరం పోదాం.
మీరు ఒకరొకరు ఒక సైడ్ నుంచి దిగితే ఎవరికైనా ఏమైనా అయితే చూసుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఒకరి తర్వాత ఒకరు దిగితే సరిపోతుంది.
ఓకే దారా కిందికి వచ్చేయ్
ఓకే ఓకే వస్తున్నాను నేను కూడా.
నేనైతే దిగాను,
నాన్న, నువ్వు ఇది పట్టుకో,
నేను దిగాను ఒక మనిషి పట్టుకొని
దారా కెమెరా. తమ్ముడు జాగ్రత్తగా రా.
సాహసాలు వేయాలి మాత్రం ఉంది.
సో మనం ఇక్కడ కెమెరా కంటే జాగ్రత్త మన ప్రాణాలు చూసుకోవాలి.
ఇక్కడ
యాక్చువల్గా చాలా జాగ్రత్తగా రావాలన్నమాట రావడం అయితే.
ఏం జాగ్రత్త
ఎట్లా ఇప్పుడు
షూ వల్ల నేను కింద పడ్డాను కూడా కారణం
జాగ్రత్త జాగ్రత్త
చాలా జా ఏ జాగ్రత్త రా నువ్వు. నేనైతే తప్పించుకున్నా.
నేను కూడా తప్పించుకున్నా.
దిగేటప్పుడు జాగ్రత్త పట్టుకోండి.
మనకు చూసినట్టయితే డ్రెస్ మొత్తం పాడైపోయింది, అన్నీ ఇరుక్కోపోయినాయి.
ముళ్ళులు అవి ఇవి గుచ్చుకున్నాయి.
ముళ్ళు
వచ్చే ఎక్కండి ఇంకా పోదాం.
పదం.
So thank you guys for watching my videos. ఇక్కడ మేము ఏదైతే చూపించాలనుకున్నామో అది శిఖరం అక్కడ పైకి వెళ్ళి చూపించాం కదా. సో దీని గురించి ఇంతే ఈరోజు. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching my videos. Please like, share and subscribe to my channel.